ఈరోజు సండే స్పెషల్ ఎగ్ కర్రీ చేయబోతున్నానండి. బట్ ప్యూర్ వెజిటేరియన్స్కి మాత్రమే, ఓకేనా? సో ఇప్పుడు ఎలా చేద్దామో చూసేద్దామా? సో ఫస్ట్ మనము పన్నీర్ తీసుకొని ఇలా తురుముకోవాలి. నాకు ఇక్కడ సోయా పన్నీరే దొరుకుతుందండి, నేనైతే సోయా పన్నీరే తీసుకున్నాను. మీకు మామూలు పన్నీర్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా ఫైన్గా తురుముకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ కానీ రెండు చిన్నవి కానీ పొటాటోస్ కూడా ఉడికించుకొని, ఉడికించిన పొటాటోస్ని కూడా ఇలాగే తురుముకోవాలన్నమాట. ఉంటలు లేకుండా నీట్గా మంచిగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత వాటిని రెండింటిని కలిపి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం చేసుకునే ఎగ్ కర్రీ దీని మీదనే బేస్ అయి ఉంటుంది. సో ఇది మాత్రం పక్కాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉంటలు ఉండకుండా మంచిగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ క రెండింటిని కొంచెం హాఫ్గా చేసుకోవాలండి. ఇది ఎందుకో ఇప్పుడు అర్థమైంది కదా, వెజిటేరియన్స్ అన్నా కాబట్టి వెజిటేరియన్స్ కూడా ఎగ్ కర్రీ టేస్ట్ చేయడం కోసం నేను ఈరోజు ఈ విధంగా చేస్తున్నాను. సో ఇందాక చూపించినట్టు కొంచెం పసుపు కలిపి పక్కకు పెట్టుకున్న మిశ్రమాన్ని రౌండ్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అది ఎగ్లోని మిడిల్ది ఎల్లో ఎల్లో యాక్ కోసం అన్నమాట. సో ఇప్పుడు వైట్ దానికోసం మిగతా సగం పక్కకు పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని బైండింగ్ కోసం అండి, ఎందుకంటే పన్నీరు పొటాటో రెండు కొంచెం మెత్తగానే ఉంటుంది కదా, బైండింగ్ కోసము కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ తగినంత వేసుకోవాలి, కొంచెం మెత్తగా ఉన్నా కూడా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఊడిపోతుంది. కార్న్ఫ్లోర్ కూడా వేసి మంచిగా కలుపుకున్న తర్వాతనే మనము ఇప్పుడు నేను చూపించిన షేప్ అనేది ఎలా పెట్టి చేసానో అలా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ కార్న్ఫ్లోర్లో ఈ మనం చేసుకున్న ఈ వైట్ ఎగ్ షేప్ని కొంచెం అంత అంటేలా తీసుకోవాలండి, ఎక్కువ కాదు, జస్ట్ డస్ట్ మాత్రమే చేయాలి దానికి. అలా చేసిన వాటిని ఇలా మనము మీడియం హీట్లో చేసుకున్న ఆయిల్లోనే ఫ్రై చేయాలి. వేసేటప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇలా అన్నీ వేసేటప్పుడు దగ్గర పడకుండా చూసుకోవాలి, లేదంటే అంటుకొని ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నేను అందుకే స్పూన్స్ దూరం దూరంగా జరుపుతూ కాల్చుకు అదే ఫ్రై చేసుకున్నాను. సో ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు ఒక్కటి కొంచెం తాకకుండా చూసుకుంటే ఫ్రై అయ్యేటాక కొంచెం తగిలినా ఏం కాదండి. సో ఇలాగా అన్నీ మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం మనము ఒక ప్యాన్లో ఆయిల్, జీరా వేసేసి ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా రెడ్డిష్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి వీటిని. అలాగే ఇందులోకి ఉడకబెట్టిన టమాటాస్ అన్ని నేను వాటర్లో ఉడకబెట్టుకున్నాను. పై తోలు తీసేసి మిగతాది పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని నీట్గా అది పచ్చివాసన పోయే వరకు మనం మగ్గించుకోవాలి. తర్వాత ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఉండాలండి. తర్వాత మనకు కావాల్సిన మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న మసాలాస్ అయితే చాలా టేస్టీగా వస్తుంది. సో అలాగా నేనైతే ఉప్పు, కారము, కొరియాండర్ పౌడరు, గరం మసాలా, వేయించుకున్న జీరా పౌడర్ కూడా వేసానండి. ఇలా వేసుకున్న వాటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు మూత పెట్టి ఆయిల్ తేలేంత వరకు ఉంచాలండి. కొంచెం ఆయిల్ తేలిన తర్వాత మళ్ళీ గ్రేవీకి తగ తగినన్ని వాటర్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ ఎగ్స్ని వేసుకున్నాక మనము ఎక్కువసేపు ఉంచకూడదండి. జస్ట్ టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. లేదంటే అది అంతా స్మాష్ అయిపోయి ముద్దగా అయిపోతుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత మనము గ్రేవీ అంతా అంటేటట్టు చూసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేస్తే వెజిటేరియన్స్ తినడానికి ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఈరోజు రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను కట్ చేసి కూడా చూపిస్తానండి. మనం చేసినది అంతా కూడా నీట్గా అలాగే మగ్గిపోయి మంచిగా ఉంటుంది. రెసిపీ చాలా మంచిగా కుదిరిందండి. సో మీకు గనక నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you so much for watching.